కంప్లీట్గా దానికి టూ వీక్స్ అన్న పట్టు నైట్ ఒక దురదృష్టవశాత్తు అన్ఫార్చునేట్గా మన ఎమ్మెల్సీ గారికి యాక్సిడెంట్ జరిగింది మీ అందరికీ తెలుసు మా దగ్గరికి వచ్చిన తర్వాత ప్రైమరీ సర్వే జనరల్ సర్జన్ న్యూరో సర్జన్ మొత్తం అంతా అవాల్యుయేట్ చేసినాక మేజర్ ఇంజురీస్ అంటే ప్రైమరీ సర్వీస్లో మేజర్ ఇంజురీస్ ఏమి లేవు అని తెలిసి కాకపోతే స్కాల్ప్ చాలా బ్యాడ్ అంటే తల తల చర్మము చాలా కట్ అయిపోయి బ్లీడింగ్ రక్త ప్రసారం జరుగుతూ ఉంది దాన్ని అరెస్ట్ చేసేదానికి మనం ఆపరేషన్ థియేటర్కి రాత్రే షిఫ్ట్ చేశాము ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ రాజేష్ భద్ర గారు ఆధ్వర్యంలో మనం వాష్ ఇచ్చిన తర్వాత చాలా డస్ట్ పార్టికల్స్ గాజు పెంకలు యాక్సిడెంట్ అయిన మోడ్ ప్రకారము ముందర అద్దం భాగము తలకు ఆ గాజు పెంకులు త్రీ అకార్డింగ్ టు ఎమ్మెల్సి సార్ చెప్పడం ప్రకారం మూడు నాలుగు సార్లు కారు పోల్తా పడినట్టు గుర్తుంది నాకు కానీ చేరిని వాష్ ఇచ్చి అన్ని సూచర్స్ అన్ని జాగ్రత్తగా వేసాము లక్కీగా ఏంటంటే చెస్ట్ ఇంజరీ కానీ బ్రెయిన్ ఇంజరీ కానీ బ్రెయిన్ కానీ అబ్డామిన్ ఇంజరీస్ ఏం లేవు గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి ముక్కు గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనంగా దీపక్స్ ఈఎన్టి కేర్ ను ప్రారంభించారు మా ప్రత్యేకతలు ట్యాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్ ఎండోస్కోపీ విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట చెవి నుండి చీముకారుట వినికిడి లోపం తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి ముక్కు గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్ ఒకటవ విధి శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా పెట్రోల్ బంక్ వెనుక నెల్లూరు ఫోన్ నంబర్ ఎయిట్ ఆరు గంటలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకొక సర్వే చేసాము ఆర్థోపెడిషియన్ నేను రమణమూర్తి గారు మంది డాక్టర్ల టీంతో ఒక మళ్ళీ ఒక సర్వే చేస్తే ఎమ్మెల్సీ గారు మనకి రెగ్యులర్గా కంప్లైంట్ చేసేది లో బ్యాక్ టెక్ కంప్లైంట్ చేస్తున్నారు సిటీలో వరకు నార్మల్గానే ఉంది అందుకోసం ఇంకా కూడా ఏ ఇంజరీస్ మిస్ కాకూడదు అనేసి ఇప్పుడు ఒక ఎంఆర్ఐ ప్లాన్ చేస్తున్నాము సెకండ్ సర్వేకి ఎంఆర్ఐలో కూడా నార్మల్ అయిపోతే ఈ సాఫ్ట్ టిష్యూ ఇంజరీస్ ఇవన్నీ కోలుకునేదానికి ఒక వన్ వీక్ టు టూ వీక్స్ పడుతుంది ప్రస్తుతానికి అట్ ప్రజెంట్ పేషెంట్ ఎమ్మెల్సీ గారు స్టేబుల్గానే ఉన్నారు కాకపోతే ఎవ్రీ సిక్స్ అవర్స్కి మనం అది